NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం DyEO preparation ఎలా ఉంటే ఉద్యోగం సాధ్యమవుతుంది అనే విషయాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో NavaCHAITANYA Competitions DyEO online పరీక్షలకు సంబంధించిన వివరాలు కావాలి అనుకున్నట్లయితే DyEO అని 9640717460కి వాట్సాప్ సందేశం పంపించండి. సో DyEO notification విడుదలైన నాటి నుండి అభ్యర్థుల్లో ముఖ్యంగా ఇప్పటికే ఉపాధ్యాయులుగా పనిచేస్తూ DyEO పోస్టును సాధించాలని కలలు కంటున్నటువంటి అభ్యర్థులు ఇప్పటికే ప్రిపరేషన్ ప్రారంభించి ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ క్రమంలో అసలు ప్రిపరేషన్ ఎలా చేస్తే బాగుంటుంది, అత్యధికంగా పోటీ ఉన్నటువంటి నేపథ్యంలో మన ప్రిపరేషన్ ఏ తరహాలో ట్రిక్స్ అప్లై చేయడం ద్వారా విజయానికి చేరువ కావచ్చు అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఒకవేళ ఉపాధ్యాయులు అయితే మీరు ఏ జిల్లాకు చెందినవారో, ఏ సబ్జెక్టుకు చెందినటువంటి ఉపాధ్యాయులో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మొదటగా కాంపిటీషన్ ఎలా ఉండబోతోంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో గత వీడియోలో మనం తెలియజేసినట్లుగా DyEO పోస్టులకి కాంపిటీషన్ మాత్రం ఎక్కువగానే ఉందని అభ్యర్థులు గుర్తించాల్సి ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్ కేవలం జనరల్ స్టడీస్ మాత్రమే సబ్జెక్టు ఉండడం మూలంగా గ్రూప్ 2 ఇతర పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటువంటి అభ్యర్థులు కొంచెం ప్లస్ అయ్యేందుకు అవకాశం కనిపిస్తోంది. సో వారికి సబ్జెక్టులు ఏవి కొత్తవి కాకపోవడము మూలంగా వారు రివిజన్ చేస్తున్నటువంటి ఈ సమయంలో చాలామంది ఉపాధ్యాయ వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభిస్తూ ఉంటారు. రివిజన్ ప్రారంభించినటువంటి వారితో ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించిన వారు పోటీ పడాలి అంటే మరింత శ్రద్ధ అవసరము అనేటువంటి విషయాన్ని గుర్తించాల్సి ఉంటుంది. ఏ పుస్తకాలు చదివితే మంచిది? మార్కెట్లో డీవైఓకి సంబంధించి పుస్తకాలు పరిమితంగానే లభిస్తూ ఉన్నాయి. ఫేమస్ పబ్లికేషన్స్లో S&S publications వారు, విజేత కాంపిటీషన్స్ వారు మాత్రమే all in one type of బుక్స్ని విడుదల చేయడం జరిగింది. అన్ని సబ్జెక్టులను కవర్ చేయాల్సి ఉంటుంది కనుక ఈ all in one type of books ముఖ్యమైనటువంటి పాయింట్లను మాత్రమే కవర్ చేస్తూ సిలబస్పై ఓ 60% పట్టు తెచ్చుకోవడంలో సహకరిస్తూ ఉంటాయి. 100కి 100% పట్టు కావాలని కోరుకునేటువంటి అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా సబ్జెక్టుకు ఒకటి వంతున ప్రామాణిక పుస్తకాలను సేకరించుకుని చదవడం ప్రారంభించాలి. ఏ సబ్జెక్టుకు ఏ పుస్తకం చదివితే మంచిది అనేటువంటి విషయాన్ని గురించి ఇప్పటికే NavaCHAITANYA Competitions DyEO కోసం ఏ బుక్స్ చదవాలి అనేటువంటి వీడియోని ఇవ్వడం జరిగింది. సో DyEO కోసం ఏ బుక్స్ చదవాలో తెలుసుకోవాలనుకున్నా, అందుబాటులో గల పుస్తకాలను కొనుగోలు చేయాలనుకున్నా, పుస్తకాలకు సంబంధించినటువంటి మరేదైనా ఇతర సమాచారం కావాలన్నా DyEO books అని చెప్పి 9640717460 నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించండి, సరిపోతుంది. ఇక all in one type of books లేదా ప్రామాణిక పుస్తకాలు వీటిలో ఏది ఎంచుకోవాల్సి ఉంటుంది? అభ్యర్థి తాను ప్రిపరేషన్కి ఎంత సమయం కేటాయించాలనుకుంటున్నారు అనే విషయాన్ని బట్టి ఏ బుక్స్ ఎంచుకోవాలి అనేటువంటిది నిర్ధారించబడుతూ ఉంటుంది. ఎవరైతే రోజుకు 3 గంటలు 2 గంటలు మించి ప్రిపరేషన్కి సమయం కేటాయించలేకపోతున్నారో వారు all in one type of బుక్స్ని ఎంచుకుని వీలైనంత త్వరగా ప్రిపరేషన్ పూర్తి చేసేలాగా ఈ పుస్తకాలను చదవడం పూర్తయ్యాక తమకు ఇష్టమైనటువంటి సబ్జెక్టుల్లో ఏదైనా 1-2 సబ్జెక్టుల్లో అయినా కూడా ప్రామాణిక పుస్తకాలను ఎంచుకుని చదువుకునేలాగా ప్లాన్ చేసుకుంటే మంచిది. ఇక రోజుకు 6 నుంచి 8 గంటల ప్రిపరేషన్ చేసేటువంటి అభ్యర్థులు మాత్రం ప్రామాణిక పుస్తకాలను సేకరించుకుని క్షుణ్ణంగా చదివేలాగా ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి పుస్తకంలోనూ ముఖ్యమైనటువంటి పాయింట్స్ని గుర్తుపెట్టుకునేలాగా చదవడంతో పాటుగా కరెంట్ అఫైర్స్ పై పట్టు సాధించేలాగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎలా ప్రిపేర్ కావాలి అనేటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సాధారణంగా ప్రిపరేషన్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పంథాలో ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉంటారు. ఇలా చదివితే మాత్రమే సక్సెస్ అవుతాము అంటూ ఏ నిబంధనలో విధానాలు లేవు. కానీ కొంచెం ప్రిపరేషన్ మెరుగుపరచుకోవడానికి టెక్నిక్స్ని ఫాలో అవడం మూలంగా విజయ అవకాశాలను మరింత పెంచుకోవడానికి అవకాశం మాత్రం ఉంటుంది. ప్రిపరేషన్కి ముందుగా ప్రామాణిక పుస్తకాలు అవసరం. సో మీకున్న సమయాన్ని బట్టి మంచి పుస్తకాలని మీ దగ్గరలో ఉన్నటువంటి బుక్ స్టాల్ నుంచి కానీ లేదా NavaCHAITANYA Competitions లాంటి ఆన్లైన్ పోర్టల్స్ నుంచి కానీ సేకరించుకుని సిద్ధం చేసుకోవాలి. అలాగే క్వాలిటీ ప్రిపరేషన్కి క్వాలిటీ సమయం, స్టడీ సమయం కూడా అవసరమే అవుతూ ఉంటుంది. కనీసంగా 6 నుంచి 8 గంటల ప్రిపరేషన్ మాత్రమే మిమ్మల్ని ఉద్యోగం వైపు నడిపించగలదని గుర్తించి రోజులో ఏ సమయం మీకు అనుకూలంగా ఉంటుందో ఒక టైం టేబుల్ని సిద్ధం చేసుకోవాలి. ఇంటి బాధ్యతలు, కుటుంబ కర్తవ్యాలు వీటన్నిటికీ కూడా సమయం కేటాయించుకున్న తర్వాత మిగిలినటువంటి సమయంలో ఏ సమయంలో చదివితే శ్రద్ధగా ప్రిపరేషన్ సాగుతుందో నిర్ధారించుకుని స్టడీ సమయం కేటాయించుకోవాలి. పుస్తకాలను సేకరించుకున్న తర్వాత ఏ సబ్జెక్టుతో ప్రిపరేషన్ ప్రారంభించాలో నిర్ణయించుకోవాలి. కొంతమంది అభ్యర్థులు ఒక పుస్తకం మొదలుపెట్టి అది పూర్తయ్యే వరకు చదువుతూ ఉంటూ ఉంటారు. మరికొంతమంది రోజు 4-5 సబ్జెక్టులు కవర్ చేస్తూ ఉంటూ ఉంటారు. రెండు మంచి విధానాలే. మీకు ఆసక్తికరంగా అనిపించే ఏ విధానాన్ని ఫాలో అయినా పర్వాలేదు. ఆ విధానాన్ని అనుసరించి మీరు ముందుకు వెళ్ళినట్లయితే విజయం వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ప్రతి పుస్తకాన్ని కనీసం 3 సార్లు చదివేలాగా 3 స్టెప్ ప్రిపరేషన్ ప్లాన్ మేము మీకు రిఫర్ చేస్తూ ఉంటాము. మొదటి స్టెప్ ప్రిపరేషన్లో భాగంగా పుస్తకాన్ని ఏకాగ్రతతో ప్రతి పాయింట్ని అర్థం చేసుకుంటూ చదువుతూ సాగాలి. ఈ ప్రయత్నంలో ఒక పెన్ దగ్గర పెట్టుకుని జస్ట్ తేలికపాటి పాయింట్లు, గుర్తుండిపోయాయి అనిపించేటువంటి పాయింట్ని వదిలేస్తూ మరోసారి చదవాలని అనిపించేటువంటి ముఖ్యమైనటువంటి సంవత్సరాలు, ముఖ్యమైనటువంటి పదజాలము, శాస్త్రవేత్తలు, చరిత్రకారులు, నిర్వచనాలు, ప్రదేశాలు మొదలైనటువంటి వాటిని అండర్లైన్ చేస్తూ పోవాలి. ఈ స్టెప్లో మరోసారి చదవాల్సినటువంటి పాయింట్లు మాత్రమే అండర్లైన్ చేయాలి. తేలికపాటి అంశాలన్నింటినీ కూడా వదిలివేయాలి. ఇక రెండో స్టెప్లో ప్రిపరేషన్లో భాగంగా మొదటి స్టెప్లో అండర్లైన్ చేసినటువంటి పాయింట్లు మాత్రమే గుర్తుపెట్టుకునేలాగా బట్టి పట్టడం అందామో, గుర్తుపెట్టుకోవడం అందామో ఏదో ఒకటి చేస్తూ మళ్ళీ ఆ పాయింట్లను మర్చిపోము అనేలాగా చదువుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సందర్భంలో కొన్ని పాయింట్లు మరింతగా తిరకాసు పెడుతూ ఉంటాయి. మ్యాచింగ్, గ్రూపింగ్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, కొన్ని పేర్లు కావచ్చు, ఇవన్నీ కూడా గుర్తుండక ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ స్టెప్లో ఒక వైట్ నోట్ని దగ్గరగా పెట్టుకుని ఏ విషయాల వద్ద మీరు ఇబ్బంది పడుతున్నారో వాటిని ఒక నోట్ పుస్తకంలో నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడో స్టెప్లో ఏవైతే నోట్ పుస్తకంలో నోట్ చేసుకున్నామో ఆయా అంశాలను ప్రతిరోజు కనీసం అరగంట సమయం పాటు అలా ఒక వారం పాటు కనుక చదివినట్లయితే ఆయా అంశాలను జీవితంలో ఎప్పటికీ మర్చిపోము. ఇలా 3 స్టెప్స్ పూర్తయిన తర్వాత ఆయా సబ్జెక్టులపై ఖచ్చితంగా పట్టు వచ్చి తీరుతుంది. సో సూక్ష్మంగా చెప్పాలంటే మొదటి స్టెప్లో నవల చదివినట్లుగా చదువుతూ వెళ్ళాలి, ముఖ్యమైనటువంటి పాయింట్లను అండర్లైన్ చేసుకోవాలి. రెండవ స్టెప్లో అండర్లైన్ చేసుకున్నటువంటి పాయింట్లని జ్ఞప్తిలో ఉంచుకునేలాగా చదవాలి. మరింతగా కన్ఫ్యూజ్ చేసే అంశాలను గుర్తించి వాటిని నోట్బుక్లో నమోదు చేసుకోవాలి. మూడో స్టెప్లో నోట్బుక్లో రాసుకున్నటువంటి అంశాలని ఒక వారం పాటు ప్రతిరోజు చదువుతూ గుర్తుపెట్టుకునేందుకు ప్రయత్నం చేయాలి. సో ఊరికే అలా చదువుతూ పోతే ప్రయోజనం ఉండదు. చాలామంది అభ్యర్థులు చేసేటువంటి ప్రధాన తప్పిదము ప్రతిరోజు ఎంతో కొంత పుస్తకాలను చదివేసి వదిలేస్తూ ఉంటారు. తమకు తామే భలేగా ప్రిపేర్ అవుతున్నాము అనేటువంటి భ్రమలో గడిపేస్తూ ఉంటారు.
గతంలో పరాజితులుగా మిగిలినటువంటి, బార్డర్లో మిగిలినటువంటి, ఉద్యోగం సాధించలేనటువంటి అభ్యర్థులను ఒక్కసారి కదిపి చూసినట్లయితే ఎక్కువ శాతం మంది చెప్పేటువంటి విషయం వారు చేసేటువంటి తప్పు తగినంత ప్రాక్టీస్ చేయడం లేకపోవడం. సో ఎప్పుడైనా ప్రిపరేషన్తో పాటు ప్రాక్టీస్ చేయడము, పరీక్షలు రాయడము అనేది తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. మనం ఏదైనా ఒక చాప్టర్ చదవడం పూర్తి చేసిన తర్వాత ఆ చాప్టర్పై బిట్స్కు సమాధానాలను గుర్తించే ప్రయత్నం చేస్తూ పరీక్షను రాసిన తర్వాత ఆ పరీక్షలో వచ్చేటువంటి మార్కులు మన ప్రిపరేషన్ సరళిని ప్రతిబింబిస్తూ ఉంటాయి. పరీక్షలో మంచి మార్కులు వచ్చాయి అన్నట్లయితే మన ప్రిపరేషన్ సరిగ్గా సాగిందని నిర్ధారించుకోవచ్చు. అలా కాక చాలా ప్రశ్నలు తప్పులు పెట్టేస్తే మన ప్రిపరేషన్ సరిగ్గా సాగడం లేదని గుర్తుంచుకోవచ్చు. కనుక మిత్రమా, గుడ్డెద్దు చేలో పడినటువంటి చందాన అలా చదువుతూ పోకండి. ఏ చాప్టర్ చదివినా ఆ చాప్టర్పై ఒక పరీక్షను రాయండి. దీనికోసం చాలా పుస్తకాల్లో ప్రతి చాప్టర్ వెనకాల ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఇస్తూ ఉంటారు, వాటిని వినియోగించుకోవచ్చు. మరింత క్వాలిటీ ప్రశ్నలు కావాలి అంటే NavaCHAITANYA Competitions చక్కని ఆన్లైన్ పరీక్షల్ని చాప్టర్ వైజ్, రివిజన్ వైజ్ పరీక్షలు మరియు గ్రాండ్ టెస్టుల రూపంలో అందిస్తోంది. సో DyEO అని 9640717460కి వాట్సాప్ సందేశం పంపడం ద్వారా వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. సో మొత్తంగా పరీక్షలను రాస్తూ ముందుకు సాగినప్పుడే ప్రిపరేషన్ సరైన దారిలో సాగుతూ ఉంది అని చెప్పి గుర్తించాలి. ఇక పరీక్ష రాసిన తర్వాత ఏం చేయాలి? సో ఇది మరింత ముఖ్యమైనటువంటి స్టెప్గా చెప్పవచ్చు. అభ్యర్థి మొదట ఒక చాప్టర్ని చదవాలి. ఆ తర్వాత ఆ చాప్టర్పై క్వాలిటీ ఆబ్జెక్టివ్ ప్రశ్నలతో ఉన్నటువంటి ఒక పరీక్షను అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. పరీక్షలో వచ్చేటువంటి మార్కులు మన ప్రిపరేషన్ స్థాయిని నిర్ణయిస్తాయి. ఆ తర్వాత సమాధానాలు చూసుకుంటూ తాము ఏ ప్రశ్నలకు సరిగ్గా సమాధానాలు గుర్తించలేకపోయామో తెలుసుకుని ఆయా టాపిక్స్ మరొకసారి రివిజన్ చేయడం ద్వారా మరోసారి ఆ తప్పు చేయకుండా ఆయా టాపిక్స్ పై పట్టు సాధించేందుకు అవకాశం లభిస్తూ ఉంటుంది. సో చివరి వరకు ఈ వీడియోని చూశారు అంటే ఈ వీడియో ఎంతో కొంత మీకు ఉపయోగపడింది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. మీ ప్రిపరేషన్లో మరింత శ్రద్ధగా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ మీ ప్రిపరేషన్లో మీకు వచ్చే ఏ సందేహాన్ని అయినా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో కానీ మా వాట్సాప్ నంబర్ ద్వారా కానీ మమ్మల్ని సంప్రదించి తీర్చుకోవచ్చునని చెప్పి తెలియజేస్తున్నాము. మీ NavaCHAITANYA Competitions. Thank you.